ఆంధ్ర ఊటీగా పేరుగాంచిన అల్లూరు జిల్లా ఏజెన్సీకి అయితే ప్రస్తుతం రావడం జరిగింది. ఇక్కడ పాడేరుకి సుమారు ఎనిమిది కిలోమీటర్ల దూరంలో అయితే ఈ vanajangi ఉంది. ఏదైతే హిల్ స్టేషన్గా పేరొందిన వనజంగిలో మేఘాలు అయితే చాలా కనువిందు చేస్తాయని చెప్పవచ్చు. మేఘాలు సముద్ర రూపంలో కనిపిస్తాయి. ఎత్తైన కొండలపై నుంచి వస్తే మేఘాలు అంటే కూడా పాల సముద్రం వల్ల కనిపిస్తాయి. అయితే ప్రతినిత్యం కూడా ఇక్కడ ప్రతి సంవత్సరం అక్టోబర్ నుంచి ఫిబ్రవరి వరకు కూడా సుమారు ఈ ఆరు నెలలు చాలామంది పర్యాటకులు అయితే దేశ విదేశాల నుంచి కూడా వస్తూ ఉంటారు. ఏదంటే ఏజెన్సీ అందాలు అనేకం కూడా వారిని అయితే ఆకట్టుకుంటున్న పరిస్థితి ఉంది. ఐటీడీఏ కూడా అనేక ఏర్పాట్లు కూడా చేస్తుంది. సాధారణంగా నార్మల్ సమయంలోనే ఎండాకాలంలో ఉష్ణోగ్రతలు చాలా వరకు తక్కువగా ఉంటాయి. ఒక్కొక్కసారి జీరో డిగ్రీస్ కూడా పడిపోతాయి. ఇంకా చలికాలం వచ్చిందని చెప్పొచ్చు. అవి చాలా తక్కువగా ఉంటాయి. ఎప్పుడు కూడా ఇక్కడ మంచు కురుస్తూ ఉంటుంది, అదేవిధంగా వర్షం పడుతూ ఉంటుంది. పర్యాటకులు చూడొచ్చు, మొత్తం కార్స్ అన్ని కూడా ఎలాగ నిండిపోయి కూడా చెప్పొచ్చు. అయితే పాడేరు నుంచి ఎనిమిది కిలోమీటర్లు ప్రయాణం చేసిన తర్వాత ఇక్కడ ఒక ఘాట్ రోడ్ వస్తుంది. ఆ పైకి ప్రస్తుతం అయితే కార్లు వెళ్ళే పరిస్థితి లేదు. రోడ్లు బాగోకపోవడంతో ఆటోలు లేదు అంటే జీప్స్ ద్వారా ప్రయాణం చేయవలసి ఉంటుంది. చాలా వరకు కూడా ప్రయా ప్రయాణం అంతా కూడా ఇక్కడ వరకు సాఫీగా జరుగుతుంది. కానీ ఇక్కడ నుంచి ఈ మూడు కిలోమీటర్లు vanajangi కొండపైకి వెళ్ళాలంటే మాత్రం చాలా రిస్క్తో కూడిన వ్యవహారం అని చెప్పవచ్చు. చేసుకోవచ్చు. చాలా వరకు స్కిడ్ అయ్యే పరిస్థితి ఉంటుంది. బైకర్స్ కూడా అత్యంత నైపుణ్యం డ్రైవర్లు ఉన్న వాళ్ళే పైకి వెళ్ళే సాహసం చేస్తారు. లేదంటే లోకల్ ఉన్న ఈ ట్రైబల్ పీపుల్కి సంబంధించి ఆటోల ద్వారా పైకి వెళ్ళాల్సిన పరిస్థితి ఉంది. ప్రస్తుతం అయితే మనం కూడా ఎవరైతే TRUTHNEWS సిబ్బంది కూడా ఆటోలో ప్రయాణించే పరిస్థితి ఉంది. ఎందుకంటే మన కారు కూడా పైకి వెళ్ళే పరిస్థితి లేదు. బై వాక్ వెళ్ళాలంటే త్రీ కేఎం వెళ్ళాల్సిన పరిస్థితి ఉంటుంది. ప్రస్తుతం మనం కూడా ఈ ఆటో ద్వారా పైకి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. నుంచి పైకి వెళ్ళే పరిస్థితి లేదు. ఒకసారి చూడొచ్చు ఘాట్ రోడ్స్ ఎలా ఉన్నాయో. ప్రస్తుతం మట్టి రోడ్డు ఉన్నా కూడా అత్యంత రిస్క్ అని చెప్పవచ్చు. ఇక్కడ నుంచి మీరు బైక్స్ పై వెళ్ళాలన్నా కూడా అత్యంత రిస్క్ అని చెప్పవచ్చు.
ఎందుకంటే ఇప్పుడిప్పుడే ఇంకా డెవలప్ చేస్తున్నారు ఈ vanajangi పర్యాటక ప్రాంతాన్ని. ఐటీడీఏ ఇప్పుడిప్పుడే డెవలప్ చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. రోడ్స్ వేస్తూ ఉన్నారు. అయితే ఈ రోడ్స్ ఇంకా పూర్తి స్థాయిలో ఎప్పటికి డెవలప్ అవుతాయంటూ కూడా పర్యాటకులు కూడా అడుగుతున్న పరిస్థితి అయితే ఉంది. జస్ట్ వాక్ ద్వారా వెళ్ళాలి, చాలా రిస్క్ అని కూడా చెప్పవచ్చు. మీరు vanajangi రావాలంటే ముందుగానే అక్కడ పరిస్థితులు ఎలా ఉంటాయో తెలుసుకొని రావడం మంచిది. పాడేరు నుంచి తొమ్మిది కిలోమీటర్ల కారులో ప్రయాణం చేసిన తర్వాత అదంతా కూడా రోడ్డు బాగానే ఉంటుంది. అక్కడి నుంచి ఈ ఈ vanajangi హిల్ స్టేషన్కి చేరుకోవాలంటే మరొక రెండు కిలోమీటర్ల ప్రయాణం చేయవలసి ఉంటుంది. అయితే ప్రస్తుతం అయితే రోడ్ కన్స్ట్రక్షన్ ఉండడం వల్ల లోకల్ ఆటో డ్రైవర్స్ని లేదంటే జీప్ డ్రైవర్స్నే ఈ ఎవరైతే టూరిస్టులు సంప్రదించవలసిన పరిస్థితి ఉంటుంది. పైనుంచి కేవలం రెండు కిలోమీటర్లకి వాళ్ళైతే హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. ఇది కొంచెం ఎక్కువైనా రోడ్డు బాగోకపోవడంతోనే ఛార్జ్ చేస్తున్నామని చెప్తున్నారు. ఒక వెహికల్లో, ఒక ఆటోలో ఫోర్ టు ఫైవ్ పర్సన్స్ని వాళ్ళు అలౌ చేస్తున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం అయితే ఇక్కడ నుంచి వన్ కిలోమీటర్ ఏదైతే ఉందో బై వాక్ వెళ్ళాల్సిన పరిస్థితి ఉంది. ప్రస్తుతం ఇక్కడ చూసినట్టయితే రోడ్స్ ఇప్పుడిప్పుడు ఐటీడీఏ కూడా దీన్ని డెవలప్ చేస్తున్న పరిస్థితి ఉంది. ప్రతి సంవత్సరం కూడా చలికాలంలో చాలా వరకు లక్షలాది మంది పర్యాటకులు అయితే దేశ విదేశాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి వస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఒకసారి వీడియో జర్నలిస్ట్ మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నారు. ఈ ఘాట్ రోడ్ ఎలా ఉందో చూపించడం చేస్తున్నారు.
సూపర్.
బాగుందా? ఎన్ని గంటలకు వచ్చారు మార్నింగ్?
మార్నింగ్ ఫోర్కి.
ఫోర్కా? కనిపించిందా మేఘ సముద్రం? కనిపించింది.
మామూలుగా ఈరోజు ఎక్కువ లేదు.
ఎలా ఉందంటే ఈ వాకింగ్ ఎలా ఉంది? రిస్కీగా ఉందా?
బాగా.
పైన వాటర్ అవైలబిలిటీ ఉందా?
Water water bottle. Okay, thank.
ఎక్కడి నుంచి వచ్చారు?
మేము అనకాపల్లి నుంచి వచ్చాం సార్.
అనకాపల్లి నుంచి వచ్చారు. ఎన్ని గంటలకు వచ్చారు?
మేము నిన్న నిన్న నైట్ వచ్చాం సార్.
నైట్ వస్తారా? ఉదయం ఎన్ని గంటలకు వెళ్ళారు పైకి?
నాలుగు.
ఫోర్కా? అంటే ఎన్ని కిలోమీటర్ల జర్నీ బై వాక్?
మేము బైక్ మీద వచ్చాం. ఘాట్ రోడ్ అంతా అక్కడ బైక్ పెట్టి ఇక్కడ నుంచి బై వాక్ నడుచుకుని వెళ్ళాం స్వామి.
ఎన్ని కిలోమీటర్లు వచ్చింది walk?
Walk one and half one and half వస్తుంది.
One and half వచ్చిందా? ఎంత టైం పడుతుంది పైకి వెళ్ళడానికి వాక్?
పైకి వెళ్ళడానికి ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది.
పైన ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి?
స్పైస్ ఫెసిలిటీస్ అంటే ఇంకేముంటుంది స్వామి కొండల్లో, మీకు చెప్పాల్సిన అన్నీ అవైలబుల్, అన్నీ దొరుకుతాయి స్వామి.
అంటే ఫుడ్ కానీ వాటర్ కానీ అవైలబుల్? Okay, thank you.
Okay sir.
చాలా చాలా ఇబ్బందిగా ఉందని చెప్పవచ్చు. ఎందుకంటే చాలా స్లోప్ అప్గా ఉండడం వల్ల అసలు ఎనర్జీ లెవెల్స్ అన్నీ కూడా చాలా వరకు తగ్గిపోతున్నాయి. ఈ రూట్లో ప్రయాణం చేయాలంటే మాత్రం ఖచ్చితంగా ఎవరైతే vanajangi వచ్చే టూరిస్టులు అందరూ కూడా హండ్రెడ్ పర్సెంట్ సెక్యూరిటీకి అయితే తీసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే మీ వెనకాల వాటర్ బాటిల్స్ అండ్ గ్లూకోజ్ కూడా మెయింటైన్ చేసుకోవడం చాలా వరకు మంచిది. కాకపోతే అక్కడి నుంచి ఏదైతే ప్రధాన ప్రాంతం ఉందో ఈ మేఘ సముద్రం కనిపించే ప్రాంతానికి రావాలంటే ఒక కొండ ఎక్కాల్సిన పరిస్థితి ఉంటుంది. సుమారు one and half K M journey కూడా ఉంటుంది. అయితే ఇక్కడ జస్ట్ బైక్స్ కానీ ఏవి కూడా రావు. ఘాట్ రోడ్ కావడం వల్ల చిన్న దారి కావడంతో జస్ట్ బై వాకే రావాల్సిన పరిస్థితి ఉంటుంది. మీరు రోజు మార్నింగ్ వస్తూ ఉంటారా పైకి?
వస్తామండి.
రోజు వాక్ ద్వారా ఎన్ని గంటల వరకు ఉంటారు? ఉదయం ఎన్ని గంటలకు వస్తున్నారు?
ఉదయం మేము తెల్లవారుజామున నాలుగు నాలుగు గంటలు.
నాలుగు గంటలకు వస్తున్నారు. మార్నింగ్ నాలుగుకి వస్తున్నారు.
అది శని ఆదివారం అంతే రెండు గంటలకు వస్తాం.
ఉదయం అంటే వీకెండ్స్ అయితే మార్నింగ్ టూకి వస్తారా? ఎన్ని గంటల వరకు ఉంటారు ఇక్కడ?
ఇక్కడ తొమ్మిది పది.
తొమ్మిది పది. ఈ పర్యాటకులు ఎక్కువ మంది వస్తూ ఉంటారా? ఎలా ఉంటుంది బిజినెస్?
వస్తారు, బాగానే ఉంటుంది, గట్టిగా జనాలు వస్తారు.
బాగానే ఉంటుంది. అంటే రోజు పాల సముద్రం కనిపిస్తూ ఉంటుందా? ఎన్ని గంటల వరకు కనిపిస్తూ ఉంటుంది?
కనిపిస్తుంది. అది పది గంటల వరకు, పది గంటలు
పది గంటల వరకు. అంటే మార్నింగ్ సిక్స్ టు టెన్ వరకు కనిపిస్తూ ఉంటుంది.
సిక్స్
ఎంతమంది రావచ్చు? అంటే వీకెండ్స్లో కాకుండా నార్మల్ డేస్ ఎక్కువ మంది వస్తూ ఉంటారా?
నార్మల్ అంటే ఒక వంద మంది, యాభై మంది ఇలా దాటారు.
ఏ నెలలో ఇది ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది?
ఇప్పుడు ఈ సీజన్ నుంచి వింటర్లో మూడు నెలలు.
అంటే వింటర్లోనే. ఓకే, స్టార్ట్ చేస్తున్నారు. ఇచ్చేయండి. సో టేస్ట్ కూడా చూద్దాం ఎలా ఉంది ఏంటనేది. చాలా టేస్ట్గా అయితే ఉంది. సో టిఎస్ హైదరాబాద్ నుంచి కూడా కొంతమంది పర్యాటకులు వచ్చారు. అయితే ఇక్కడ వాళ్ళ ఫీలింగ్ ఎలా ఉంది, ఇక్కడ సదుపాయాలు ఎట్లా ఉన్నాయని అడిగి తెలుసుకునే ప్రయత్నం. సార్ ఎక్కడి నుంచి వచ్చారు?
మేము హైదరాబాద్ నుంచి అండి, ఈసీఎల్ నుంచి వచ్చాం.
ఎప్పుడు వచ్చారు ఇక్కడికి?
మేము actually three days four days plan purpose ఇక్కడికి వచ్చాం.
VIZAG టూర్ మొత్తమా?
VIZAG ప్లస్ లంబాసింగి, అరకు, లైక్ చుట్టుపక్కల ఏరియాస్ అన్నీ కావాలి వెళ్ళాలి.
లంబసింగ్ చూసేసారా?
నెక్స్ట్ అరకు వచ్చామండి.
ఫస్ట్ అయితే రావడం ఇక్కడికి వచ్చారా?
అరకు వచ్చాము, బొర్రా కేవ్స్కి వెళ్ళాం.
ఎలా ఉంది అరకు? ఎలా ఉంది?
చాలా అద్భుతంగా ఉంది, బాగుంది, ఫుడ్ బాగుంది.
నైట్ ఎక్కడ స్టే చేశారు?
నైట్ ఘాట్స్లో చేసాం.
అటు సార్ ఎలా ఉంది ఇక్కడ క్లైమేట్ ఎట్లా ఉంది ప్రధానంగా?
బాగుంది సార్, చాలా బాగుంది. మేము ఎక్స్పెక్టేషన్ చేసిన కన్నా చాలా హైలైట్ కనిపించింది. Very good feel.
కొండపైకి ఎలా వచ్చారు మీరు? వెహికల్ ద్వారా వచ్చారు?
కొండపై బై వాక్ వచ్చాం సార్.
కింద నుంచి బై వాక్ వచ్చారా?
కింద నుంచి అంటే I mean అక్కడ వరకు వెహికల్లో వెహికల్ ప్రొవైడ్, ఇక్కడ లోకల్ పర్సన్స్ వెహికల్స్లో వచ్చాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
అక్కడికి వెళ్ళి ఫైవ్ బై వాక్ వెళ్ళాం.
ఎన్ని కిలోమీటర్లు వచ్చింది బై వాక్?
యాక్చువల్లీ మాకు త్రీ ఇయర్స్ కిడ్ ఉన్నాడండి, two and half years kid.
ఉమ్. Um.
But మేము మేము ఎలా అయినా రీచ్ కావాలనే ప్లాన్తో అక్కడికి కిడ్ని తీసుకుని వెళ్ళాం, బాబుని తీసుకుని వెళ్ళాం.
బాబుని తీసుకుని వెళ్ళారా? ఉమ్.
చాలా ఫీల్ చాలా వెరీ హ్యాపీగా అనిపించింది.
ఎన్ని గంటలకు వెళ్ళారు మార్నింగ్ పైకి?
Morning four thirty five to మధ్యలో వెళ్ళాం.
ఎలా ఉంది పాలసంద్ర, ఎలా అనిపించింది?
చాలా బాగుంది sir.
ఉమ్. ఇంకా ఎటువంటి ఫెసిలిటీస్ ఉండాలని కోరుకుంటున్నారు మీరు ఇక్కడ?
I feel very happy. Facilities means I like, నేను ఏమనుకుంటున్నా అంటే ఇలా మనకి రూమ్ ఏమన్నా ప్రొవైడ్ చేస్తే విజిటర్స్ అందరూ కూడా, పర్యాటకులు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ మరింత route map means rope line, rope line rope line provide చేస్తే ఇక్కడ పీపుల్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి మరింత పబ్లిక్ వచ్చి ఈ ప్లేస్ని విజిట్ చేయడానికి అవకాశం ఉంటుందని నా తరపు నుంచి నేను సలహా ఇస్తున్నాను.
ఉమ్. రూట్ మ్యాపా? Rope line, yeah, అరకులో ఉన్నట్టు rope line. రైట్, కొంతమంది పర్యాటకుల అభిప్రాయం మేరకు ఏదైతే హిల్ స్టేషన్ చాలా వరకు పైన ఉంది కారణంగా పైకి చేరుకోవాలంటే చాలా రిస్క్, దానివల్ల ఈ గర్భిణీ స్త్రీలు కానివచ్చు, ఓల్డెన్ పర్సన్స్, అదే చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు చేరుకోవాలంటే చేరుకునే పరిస్థితి లేదు. కారణంగా ఐటీడీఏ అదేవిధంగా పర్యాటక దృష్టి పెట్టి ఒక రోప్ ఏదైతే అరకు కైలాసగిరిలో రోప్ ఏ విధంగా అయితే ఏర్పాటు చేస్తారో ఇక్కడ కూడా ఒక రోప్ ఏర్పాటు చేస్తే మరింత మంది పర్యాటకులు వచ్చే అవకాశం ఉందని ప్రస్తుతం అయితే ఇతర రాష్ట్రాల నుంచి వస్తున్నారు. ఇవి ఒకవేళ రోప్ ఏర్పాటు చేసినట్టయితే ఈ vanajangi అందాలు వీక్షించడానికి దేశ విదేశాల నుంచి కూడా పర్యాటకులు వచ్చే అవకాశం ఉందని, తద్వారా వీరికి ఇక్కడ ఎవరైతే ఐటీడీఏ కానివ్వచ్చు లేదంటే పర్యాటక శాఖ కానివ్వచ్చు భారీ ఆదాయం వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా చాలా వరకు గిరిజన యువతకి కూడా ఉపాధి అవకాశాలు కలిగే అవకాశం ఉందంటూ కూడా పర్యాటకులు అభిప్రాయపడుతున్న పరిస్థితి ఉంది. ఇక్కడ మా TRUTHNEWS ఛానల్ ద్వారా లోకల్ గిరిజనుల ద్వారా మేము ఇక్కడికి వచ్చే పర్యాటకులకి అయితే ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. ఏంటంటే ఇది చాలా టూరిస్ట్ ప్రాంతం కాబట్టి ఇక్కడ మీరు తాగి పారేసిన వాటర్ బాటిల్స్ కానీ, వేస్ట్ ఏదైతే చాక్లెట్స్ తొక్కలు కానీ ఎక్కడ పడితే అక్కడ విసిరే వద్దని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఎవరైతే ఏపీ టూరిజం బోర్డు కూడా ఇక్కడ డస్ట్బిన్స్ ఏర్పాటు చేస్తే ఇక్కడ చెత్త చెదారం పేరుకుపోదని కూడా టూరిస్టులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు.
ఎక్కడి నుంచి వచ్చారు? వైజాగేనా? ఎలా అనిపిస్తుంది? బాగుంది. అవునా? ఎన్ని కిలోమీటర్ ట్రెక్కింగ్ చేశారు?
Truth news channel, Truth news channel, truth. So.
Finally hill స్టేషన్కి అయితే చేరుకోవడం జరిగింది. పాడేరు నుంచి ఎయిట్ కిలోమీటర్స్ వరకు ఓన్ వెహికల్స్ రావచ్చు. అక్కడి నుంచి ఘాట్ రోడ్ ఏదైతే ఉందో అక్కడికి రావాలంటే ఇప్పుడే రో ఘాట్ రోడ్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది కాబట్టి లోకల్లో ఈ రోడ్స్పై గ్రిప్ ఉన్న డ్రైవర్స్ ద్వారా రావడం మంచిది. ఆటోస్ కానీ లేదంటే జీప్స్ ద్వారా ఇక్కడికి ప్రయాణం చేయవలసి ఉంటుంది. సుమారు వాళ్ళైతే టూ కిలోమీటర్స్కి కూడా ఒక పర్సన్కి హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. ఆ తర్వాత ఈ ట్రెక్కింగ్ అయితే చాలా ప్రమాదకరం అని చెప్పొచ్చు. వన్ కిలోమీటర్ అయితే బాగానే ఉంది. మిగతా హిల్ స్టేషన్కి చేరుకోవాలంటే హాఫ్ కిలోమీటర్ మాత్రం ఖచ్చితంగా ట్రెక్కింగ్ చేయవలసిన పరిస్థితి ఉంటుంది.
కాశ్మీర్ ఇవన్నీ చూశాను కానీ అసలు వైజాగ్లోనే ఇంత అందం ఉందా అనేసి మొట్టమొదట అబ్బో మైండ్ బ్లోయింగ్ అసలు.
కానీ మన ఏరియాలో కూడా ఇటువంటి ప్లేసెస్ ఉన్నాయి.
మేము ఇంకా లేట్ అయ్యామనిపించింది నాకు, ఇంకా వేగంగా వస్తే బాగుండు అనిపించింది. మళ్ళీ రెండోసారి రావడం అనేది కొంచెం సాహసమే, బట్ ఎప్పుడో రావాలి.
అంటే ఎటువంటి సదుపాయాలు ఉంటే బాగుంటుంది ఇంక ఇక్కడ?
కానీ ఇక్కడ సదుపాయాలు అయితే ఇక్కడ ఉన్న ప్లేస్కి ఉన్న సదుపాయాలు చాలా ఎక్కువ. మీదన మ్యాగీ దొరుకుతుంది, కబాబ్స్ దొరుకుతున్నాయి, వాటర్ మెయిన్ వాటర్ దొరుకుతుంది మనకి. అసలు ఇంత మీదకి వచ్చిన చోటికి మనుషులు గొంతుకులు ఎండిపోతాయి కదా, ఆ మెయిన్ కావాల్సింది వాటర్. వాటర్ దొరుకుతుంది, కూల్ డ్రింక్స్ దొరుకుతున్నాయి, టాటా గ్లూకోజ్ దొరుకుతుంది, మ్యాగీ దొరుకుతుంది, కబాబ్స్ దొరుకుతున్నాయి. ఇంకేం కావాలండి?
అంటే చాలామంది
ఆ సదుపాయాలు అంటూ వెల్ అండ్ గుడ్.
అంటే పర్యాటకులు ఏం చెప్తున్నారంటే పైకి చేరుకోవాలని కొంచెం కష్టంగా ఉంది, అరకు అదేవిధంగా కైలాసగిరిలో ఉన్న విధంగా ఇక్కడ రోప్ వే ఏర్పాటు చేస్తే బాగుంటుంది అన్నారు.
Ropeway అది మరి టూరిస్ట్ శాఖ చూసుకోవాల్సిన విషయం అది. బట్ ఏర్పరిస్తే మటుకు చాలా సూపర్. నాకు తెలిసి అది కూడా ఫుల్ క్రౌడ్తో బిజీ అయిపోవచ్చు. ఒక్క రోప్ వేస్తే మటుకు అది అసలు చాలా బిజీ బిజీ అయిపోతుంది.
ఫైనల్లీ మీ ఫీలింగ్ ఏంటి అసలు?
సూపర్ అసలు.
Thank you. ప్రస్తుతం సముద్ర మట్టానికి సుమారు ఎనిమిది వేల మీటర్ల ఎత్తులో ఉన్నాం. చాలా ఎత్తైన ప్రదేశంగా కూడా చెప్పవచ్చు. ఒకసారి వీడియో జర్నలిస్ట్ కూడా చూపిస్తున్నారు విజువల్స్లో పాల సముద్రం ఏ విధంగా పర్యాటకులకు అనుమతి చేస్తుందో. ఒకప్పుడు ఏజెన్సీ ప్రాంతంలో చూసినట్టయితే కేవలం బిఎస్ఎన్ఎల్ టవర్స్ మాత్రమే ఉండేవి, సిగ్నల్స్ కూడా అసలు ఉండేది కాదు. కానీ జియో వచ్చిన తర్వాత ఇంత ఎత్తైన ప్రదేశాలు కూడా ఫైవ్ జీ నెట్వర్క్ కూడా వస్తుంది. అయితే మనతో పాటు కొంతమంది పర్యాటకులు ఉన్నారు. ఎక్కడి నుంచి వచ్చారు అడిగి తెలుసు. బ్రదర్, ఎక్కడి నుంచి వచ్చారు?
మేము హైదరాబాద్ నుంచి వచ్చామండి.
ఆ!
ఎలా అనిపిస్తుంది అసలు?
కొంచెం మంచిగానే ఉంది. వచ్చిన దానికి కొంచెం మంచిగానే ఉంది. ఇప్పుడు ని- నిన్నటి నుంచే వస్తుందంట వ్యూ అనేది. ఇవాళ కొంచెం నైట్ వర్షం పడ్డది, దాని కొంచెం వ్యూ అనేది కొంచెం తగ్గింది.
నైట్ ఎక్కడ ఉన్నారు? ఎక్కడ స్టే చేస్తారు?
నైట్ మేము కింద ఉన్నాం, రిసార్ట్లో ఉన్నాం.
రిసార్ట్స్ ఎలా ఉంది? రిసార్ట్స్
రిసార్ట్స్ కూడా కొంచెం ఇప్పుడు మంచిగానే డెవలప్మెంట్ చేస్తున్నారు.
రేట్స్ ఎలా ఉన్నాయి? కాస్ట్ ఎలా ఉంది?
రేట్స్ కొంచెం మంచిగానే ఉన్నాయి. ఎందుకంటే అప్- అప్పట్లో కొంచెం బాగానే తీసుకుండేది. కొంచెం ఇప్పుడు అందరూ మా
అంటే ఒకప్పుడు ఇటువంటి ప్రాంతాలు చూడాలంటే ఇక్కడ కాశ్మీర్ వెళ్ళాలి, లేదా ఊటీ వెళ్ళాలి, లేదా ఇతర దేశాలకు వెళ్ళవలసిన పరిస్థితి.
అవును.
ఇప్పుడు మన అరకులోని ఇటువంటి అందాలు ఉన్నాయి, ఏ విధంగా అనిపిస్తుంది?
అవును. ఇప్పుడు అరకు అయితే మాత్రానికి హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు రోడ్లు కానీ మనం చూస్తున్నట్టే పెద్ద పెద్ద రోడ్లు వేస్తున్నారు, హైవే రోడ్లు వేస్తున్నారు. దానికోసం పర్యాట పర్యాటకులు ఏంటంటే చూడ్డానికి ఇప్పుడు చాలా మంది వస్తున్నారు. ఇప్పుడు మన నార్మల్ టైంలోనే ఇంతమంది వస్తున్నారంటే ఇక వీకెండ్స్లో మాత్రానికి చాలా మంది వస్తున్నారని చెప్తున్నారు.
ట్రెక్కింగ్ ఎలా కొనసాగింది?
ట్రెక్కింగ్ మాత్రానికి కొంచెం ఘాట్ రోడ్ మాత్రం చిన్న పిల్లలతోటి చాలా కష్టంగా ఉంది. కానీ బ్యాచిలర్స్ అయితే మాత్రానికి కొంచెం సింపుల్ ఫ్యా
రావచ్చు అంటారు. ట్రెక్కింగ్ అంటే ఇప్పటి వరకు చేసిన జర్నీ టెన్ కిలోమీటర్స్ ఒక ఎత్తు అయితే ఈ మౌంటైన్ పైకి చేరుకోవాలంటే టూ కేఎం ట్రెక్కింగ్ ఎలా అనిపించింది?
అవును. పైకి బ్యాచిలర్స్ కంటే ఓకే, కాకపోతే ఫ్యామిలీ చిన్న పిల్లలకైతే కొంచెం రిస్కే.
ఫ్యామిలీతో అయితే నా
ఎందుకంటే మేము పొద్దున ఒక ఇద్దరు పిల్లల్ని మేము తీసుకొచ్చినాం అన్నట్టు.
రావద్దనే చెప్పొచ్చు.
వాళ్ళు చెప్తున్నారు మాకు ఏ యూట్యూబర్ అట్లా చెప్పలేదు, మేము యూట్యూబర్ నమ్ముకొని ఇట్లా వచ్చినాం, తీరా చూస్తే మాకు ఇట్లా గో- అని కొంతమంది అక్కడ కిందనే ఫ్యామిలీ రెండు ఫ్యామిలీలు కిందనే ఉండిపోయినాయి.
ఇంకా ఎటువంటి సదుపాయాలు ఉంటే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఇక్కడ కొంచెం రోప్ సదుపాయం ఉంటే అంటే పైన రావడానికి అంటే ఫ్యామిలీస్ కూడా వస్తారు కదా, అరే సింపులే ఒక తక్కువ రోప్ వే ఉంటే బాగుంటుంది.
రోప్వే ఉంటే బాగుంటుంది.
ఇంకా పైన రావడానికి ఇంకా రోడ్డు రోడ్డు వేస్తే మంచిగానే ఉంటుంది.
Road right right
అన్నీ బాగానే ఉన్నాయి.
రైట్ Paderu వరకు, పాడేరు నుంచి vanajangi జంక్షన్ వరకు చేరుకోవాలంటే తొమ్మిది కిలోమీటర్ల ప్రయాణం చేయవలసి ఉంటుంది. అక్కడ వరకు తార్ రోడ్డు, సిమెంట్ రోడ్డు కూడా ఐటీడీఏ బాగానే డెవలప్ చేస్తుందని చెప్పొచ్చు. కాకపోతే అక్కడి నుంచి పైకి ఏ వెహికల్స్ వచ్చే పరిస్థితి లేదు. సుమారు రెండు కిలోమీటర్లు కేవలం లోకల్లో ఉన్న ఆటోస్ లేదంటే జీప్స్ మీదే ఆధారపడవలసిన పరిస్థితి ఉంది. ఈ ఈ రూట్లో డ్రైవ్ చేయాలంటే చాలా వరకు కూడా ఆ పూర్తి స్థాయిలో ఈ ప్రాంతంపై అవగాహన ఉన్న డ్రైవర్స్ ఉండాల్సిన పరిస్థితి ఉంది. చాలా వరకు కూడా ఇక్కడ ఉన్న ఆటో డ్రైవర్స్ అందరూ కూడా గిరిజనులు కావడం విశేషం. అదేవిధంగా ఒక పర్సన్ నుంచి హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తున్న పరిస్థితి ఉంది. అయితే అక్కడి నుంచి ఈ ఈ ప్రాంతం చేరుకోవాలంటే, ఏదైతే ఈ స్పాట్ చేరుకోవాలంటే వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ కూడా ట్రెక్కింగ్ చేయవలసిన పరిస్థితి ఉంటుంది. అక్కడ వరకు సాఫీగా సాగిన జర్నీ మాత్రం ట్రెక్కింగ్లో అనేక ఇబ్బందులు ఉంటాయంటూ కూడా పర్యాటకులు అయితే చెప్తున్నారు. మనం కూడా, నేను వీడియో జర్నలిస్ట్ కూడా సుమారు one and half hour journey చేసిన తర్వాత ఈ ప్రాంతానికి రావడం జరిగింది. పిల్లలతో వచ్చే వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా కేర్ తీసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. ఓన్ వెహికల్స్లో వచ్చేవాళ్ళు మీకు డ్రైవింగ్ పై అవగాహన ఉంటేనే ఈ పైకి రండి, లేదంటే మాత్రం ఖచ్చితంగా ప్రైవేట్ వెహికల్స్ని ఆశ్రయించడం మంచిది. అదేవిధంగా ఎవరైతే ఓల్డ్ ఏజ్ పర్సన్స్ ఉంటారో, హెల్త్ ఇష్యూస్ ఉంటారో వాళ్ళు వెనకాల మాత్రం గ్లూకోజ్ మెయింటైన్ చేయడం మంచిది. ఎందుకంటే ఈ హిల్ స్టేషన్ పైకి చేరుకోవాలంటే మాత్రం ఎనర్జీ లెవెల్స్ అన్ని కూడా తగ్గిపోతున్న పరిస్థితి ఉంది. బాడీలో షుగర్ లెవెల్స్ కూడా తగ్గిపోతున్న పరిస్థితి ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రాంతానికి మీరు రావాలంటే పూర్తి స్థాయిలో తెలుసుకున్న తర్వాతే ఇక్కడికి రావడం అని TRUTHNEWS అందరూ తెలియజేస్తున్నారు. అదేవిధంగా కొంతమంది పర్యాటకులు కూడా అభిప్రాయం వ్యక్తం చేశారు. అదేవిధంగా విశాఖ కైలాసగిరి అరకులో ఉన్న విధంగా ఇక్కడ రోప్వే ఏర్పాటు చేస్తే మరింతగా పర్యాటకులు పైకి వచ్చే అవకాశం ఉంటుందంటూ కూడా పర్యాటకులు అయితే అభిప్రాయం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఏదైనప్పటికీ కూడా పర్యాటక శాఖ ఇటు ఐటీడీఏ కూడా ఇటువంటి ప్రాంతాలపై దృష్టి పెడితే హైదరాబాద్ ఇతర రాష్ట్రాల నుంచి కాకుండా ఇతర దేశాల నుంచి కూడా పర్యాటకులు వచ్చే అవకాశం ఉన్న పరిస్థితి ఉంది. వీడియో జర్నలిస్ట్ సూర్యతో కిట్టు, TRUTHNEWS, అరకు, పాడేరు నుంచి. Finally one and half kilometre trekking అయితే చాలా సాహసోపేతంగా, చాలా రిస్క్తో కూడిందని చెప్పవచ్చు. ఎందుకంటే ప్రతి అడుగు కూడా చాలా అప్రమత్తంగా వేయాలి. ఏ మంచు పడుతున్న వల్ల ఈ రాళ్ళు కూడా స్లిప్ అవుతున్న పరిస్థితి ఉంది. నేను వీడియో జర్నలిస్ట్ కూడా అత్యంత సాహసం చేసి ఇక్కడ చేరుకోవడం జరిగింది. ఒక్కసారి విజువల్స్లో చూసినట్టయితే ఇదే vanajangi పాల సముద్రం. ఈ మేఘాలన్నీ కూడా కొండల మధ్య కనిపిస్తూ ఉంటాయి. సుమారు సమయం ఇప్పుడైతే ఏడు గంటలు అవుతా ఉంది. అయినప్పటికీ కూడా ఈ ప్రకృతి ఏ విధంగా కనువిందు చేస్తుందో చెప్పొచ్చు. పర్యాటకులందరూ కూడా ఒకటే చెప్తా ఉన్నారు, సగం దూరం నడిచాక ఆగిపోతున్నామని. కానీ ఫైనల్గా కష్టపడి పైకి చేరుకున్న తర్వాత ఈ ప్లేస్ చూసిన తర్వాత, ఏదైతే ఈ ప్రకృతిని వీక్షించిన తర్వాత చాలా ఎగ్జైట్మెంట్గా ఫీల్ అయ్యమంటూ కూడా పర్యాటకులు అయితే చెప్తున్నారు. ప్రస్తుతం అయితే పైన వాటర్స్ కానివచ్చు, చాక్లెట్స్ కానివచ్చు, కూల్ డ్రింక్స్, అదేవిధంగా టీ కాఫీ కూడా అవైలబిలిటీ ఉంది, మ్యాగీ కూడా అవైలబిలిటీగా ఉంది. కాకపోతే పర్యాటక శాఖ కాస్త దృష్టి పెట్టి ఇటువంటి ప్రాంతాల్లో వాష్రూమ్స్ కూడా ఏర్పాటు చేస్తే బాగుంటుందని పర్యాటకులు అయితే అభిప్రాయం వ్యక్తం.
రాళ్ళు పట్టుకుని
రాళ్ళు పట్టుకుని ఎక్కావా? జారిపోలేదా? బాగుందా పైన ప్లేస్?
బాగుంది.
మరి మీ ఫ్రెండ్స్ అందరికీ చెప్తా, ఏం చెప్తా మీ ఫ్రెండ్స్కి ఈ ప్లేస్ గురించి?
ప్లేస్కి రండి, బాగుంది.
ఎంజాయ్ చేయండి అంట. ఓకే, ఎనఫ్ ఎనఫ్ సరిపోద్దులేండి.
ఫేస్ ఇటు తిప్పమ్మా. మీరు వెళ్ళ.
చెప్పండి,
హాయ్, ఇక్కడికి రావడం అయితే మా అందరికీ కూడా చాలా సంతోషంగా ఉంది. మేమందరం పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరు నుంచి వస్తున్నాము. వర్క్తో ఇప్పుడు చాలా ప్రెషర్గా ఫీల్ అయ్యే మేము ఆట విడుపు కోసం, రిలాక్స్ మూడ్ కోసం ఈసారి vanajangi టూర్ని ప్లాన్ చేసుకున్నాం. vanajangi అరకు టూర్ని ప్లాన్ చేసుకున్నాం. నిజంగా ఇక్కడ ప్రకృతి మా అందరికీ కూడా చాలా రిలాక్స్ఫుల్ అండ్ మంచి వాతావరణం, మంచి అనుభూతిని కల్పిస్తుంది. కాకపోతే కొన్ని కొన్ని అసౌకర్యాలు ఇక్కడ ఇంకా ఉన్నాయి. ముఖ్యంగా ప్లాస్టిక్ వాడకం అనేది ఇక్కడ బాగా పెరుగుతుంది. దీన్ని కొంచెం ప్రభుత్వం డస్ట్బిన్స్ కానీ, లేదంటే ఇక్కడ లోకల్గా వ్యాపారం చేసే వాళ్ళకి అవగాహన కల్పిస్తే ప్లాస్టిక్ వాడకం అనేది మనం తగ్గించి ప్రకృతికి మనం సహాయం చేసే వాళ్ళం అవుతాం. అలాగే కొన్ని కొన్ని సౌకర్యాలు, చాలామంది టూరిస్టులు చాలా దూరం నుంచి వస్తూ ఉంటారు. వాళ్ళకి కొంచెం మంచినీటి సరస్సు సదుపాయాలు కానీ, లేదంటే కొంచెం ట్రెక్కింగ్కి సరిపోయిన అవకాశం ఉన్న వాటికి కొంచెం భయం, కొన్ని కొన్ని మార్గాలు ఇబ్బందిగా ఉన్నాయి. లేడీస్ వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు. వాళ్ళందరికీ కూడా కొంచెం ఇబ్బంది లేకుండా చూసుకుంటే ఇంకా కూడా మంచి ఫేమస్ అవుద్ది vanajangi అనేది. మంచి టూరిస్టులు, మంచి ఇన్కమ్ లోకల్ వాళ్ళకి కూడా అవకాశం ఉంది.
నైట్ ఎక్కడ స్టే చేశారు?
మేము ఈ దగ్గరలోనే కొంచెం గ్రౌండ్లో ఒక రూమ్ తీసుకున్నాం. రూమ్ కూడా మాకు ఫ్రెండ్లీగా వాతావరణంలో బాగా కల్పించారు. ఫైర్ క్యాంప్ అని, మాకు ఫుడ్ సదుపాయం అన్నీ కూడా మంచిగా.
ట్రెక్కింగ్ ఎలా అనిపించింది? One and half kilometre
Yes yes ఈ ట్రెక్కింగ్ మేము కింద నుంచి యాక్చువల్గా జీప్ సదుపాయం తీసుకుని సగం దూరం వచ్చాం. అక్కడి నుంచి జీప్ అందుబాటులో లేకపోవడం వల్ల మేము బై వాక్ ద్వారా ట్రెక్కింగ్ చేసాం. ట్రెక్కింగ్ అనేది కొంచెం మంచి అనుభూతి వచ్చింది.
కొంచెం ఇబ్బంది పడ్డాం. కొన్ని కొన్ని స్టెప్స్ అవి కొంచెం లేకపోవడం వల్ల కొంచెం ట్రెక్కింగ్ ఇబ్బంది పడ్డాం. బట్ ట్రెక్కింగ్ అనేది మంచి అనుభూతి పొందాం ఈసారి ట్రిప్లో అయితే మాత్రం. ఈ చాలామంది కూడా ఇక్కడికి వచ్చి ఈ
ఫైనల్గా vanajangi జర్నీ అయితే ముగిసిందని చెప్పవచ్చు. విశాఖ నుంచి పాడేరు చేరుకున్న తర్వాత పాడేరు నుంచి vanajangi తొమ్మిది కిలోమీటర్ల ప్రయాణం ఉంటుంది. తార్ రోడ్ అంతా కూడా బాగానే ఉంటుంది. అయితే ఈ తొమ్మిది కిలోమీటర్ల ప్రయాణం చేసిన తర్వాత వెహికల్ ఇక్కడ పార్క్ చేసి మరో రెండు కిలోమీటర్ల కొండపైకి చేరుకోవాల్సి ఉంటుంది. అయితే రోడ్డు సరిగ్గా లేకపోవడంతో ప్రైవేట్ వెహికల్స్ ఆశ్రయించాల్సిన పరిస్థితి ఉంటుంది. జీప్స్ లేదంటే ఆటో. నైపుణ్యం కలిగిన డ్రైవర్స్ కావడం వల్ల ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. కాకపోతే ఒక్కొక్క పర్సన్ నుంచి హండ్రెడ్ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారు. అక్కడికి వెళ్ళిన తర్వాత అత్యంత సాహసోపేతమైన జర్నీ అప్పుడే మొదలవుతుంది. సుమారు చాలా ఎత్తైన కొండ ఎక్కాలి. సుమారు ఒక కిలోమీటర్న్నర ఉంటుంది. ఆ కొండ ఎక్కాలంటే గంట నుంచి రెండు గంటల సమయం పడుతుంది. చాలా ప్రమాదకరమైన పరిస్థితుల్లో కొండ ట్రెక్కింగ్ చేయవలసి ఉంటుంది. గర్భిణీ స్త్రీలు కానీ లేదా ఓల్డ్ ఏజ్ పర్సన్స్ కానీ పిల్లలు ఉన్నవారు ఇటువంటి జర్నీ చేయకపోవడం చాలా ఉత్తమం. ఇటువంటి జర్నీ చేస్తున్నప్పుడు ఖచ్చితంగా మీ వెనకాల వాటర్ బాటిల్స్ మెయింటైన్ చేయండి. Energy levels, glucose levels, sugar levels పడిపోతాయి కాబట్టి గ్లూకోజ్ కూడా వెనకాల మెయింటైన్ చేయడం ఉత్తమని కూడా పర్యాటకులు చెప్తున్నారు. అయితే ఇప్పుడు ఈ ట్రెక్కింగ్ అయితే చాలా ఆహ్లాదకరంగా ముగిసిందని చెప్పొచ్చు. కొండ ఎక్కిన తర్వాత చుట్టూ పాల సముద్రం, కొన్ని వేల కిలోమీటర్ల ఎత్తులో సముద్ర మట్టానికి పాల సముద్రం పర్యాటకుని కనువిందు చేస్తుంది. వీడియో జర్నీ సూర్యతో కిటు, TRUTHNEWS, vanajangi.